Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారు పచ్చడి చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. ఇది ఏం పచ్చడి, ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు నేను చెప్పేస్తానండి. వేడి వేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా నోరు బాగోనప్పుడు ఇలాగ ధనియాలతో పచ్చడి చేసుకుంటే నోటికి చాలా రుచిగా ఉంటుంది. దీనికి కావాల్సినవి చూసేయండి. నేను ఒక అరకప్పు ధనియాలు తీసుకున్నానండి. చూసారా, ధనియాలు అరకప్పు తీసుకున్నాను. దీనికి తగ్గట్టుగా నేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి మీరు ఎంత కారం తింటారో అన్ని మిరపకాయలు అనేది వేసుకోండి. రెండు టమేటాలు. టమేటాలు అనేది ఆప్షనల్ అండి. ఒకవేళ టమేటాలు వద్దు అన్నా కూడా స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పచ్చిశనగపప్పు, పసుపు, కొద్దిగా చింతపండు. చూడండి, టమేటా వేస్తున్నాం కాబట్టి చింతపండు తగ్గించి వేసుకోవచ్చు. నూనె, వెల్లుల్లి. వెల్లుల్లి వద్దు మేము తినమనుకుంటే ఇంకో తిరగమాత కూడా మీరు పెట్టుకోవచ్చండి. ఉప్పు, తిరగమాత గింజలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇవి దీనికి కావాల్సిన. ముందుగా మనం టమాటాలు సన్నగా తరిగేసుకొని అలాగే ఎండుమిరపకాయలు కూడా మధ్య కట్ చేసేసుకుందామండి. ఇట్లా కట్ చేసుకోవటం వల్ల మిక్సీ జార్లో చక్క చిన్న చిన్న ముక్కలుగా మనం రుబ్బుకోవటం ఈజీగా ఉంటుంది. వెల్లుల్లిపాయ కూడా పొట్టు తీసేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ వేడి చేసుకుందాము. అందులో ఒక హాఫ్ స్పూను మనం నూనె వేసేసుకొని ఈ పచ్చిశనగపప్పు ఉంది కదా, పచ్చిశనగపప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందామండి. పచ్చిశనగపప్పు వేయటం వల్ల పచ్చడికి మంచి రుచి వస్తుందండి. శనగపప్పు ఇట్లాగా కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు ధనియాలు యాడ్ చేసేద్దామండి. ధనియాలు కూడా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేసాము. ఈ మూడు కలిపి మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. రొటీన్గా తినే కొబ్బరి పచ్చడి, వేరుశనగ పప్పుల పచ్చడి ఇలాంటివన్నీ కూడా బోరు కొట్టినప్పుడు, టమాటా పచ్చడి బోరు కొట్టినప్పుడు ఇలాగ వెరైటీగా ధనియాలతోటి పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి వేడి ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ చాలా రుచిగా ఉంటుందండి. ధనియాల ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ధనియాలు అనేది మనకి ఆరోగ్యానికి కూడా మంచిది కదండి. చూసారా, ఇట్లాగా మొత్తం వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో పోసేసుకొని చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకొని టమేటాలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, చిన్న చిన్న ముక్కలుగా టమేటాలు వేసేసి మనం మూత పెట్టేసుకుందామండి. ఇవి కొంచెం మెత్తగా మగ్గిన తర్వాత పచ్చడి రుబ్బుకుందాం. మధ్యలో ఒక్కసారి మూత తీసి కలయబెట్టుకుని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకుందామండి.
ఇలాగా మెత్తగా మగ్గించుకున్న తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి పచ్చడి రుబ్బుకుందాము. చూసారా, టమాటాలు కూడా ఇట్లా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఇవన్నీ కూడా వేసుకుందామండి పచ్చడి రుబ్బుకోవటానికి. మిక్సీ జార్ తీసేసుకున్నాం కదా, అందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి ధనియాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయ వేసేసేద్దాము. ఇవి వేసిన తర్వాత దీంట్లోనే మనం రుచికి తగ్గట్టుగా ఉప్పు, చింతపండు అన్నీ కూడా యాడ్ చేసేద్దామండి. ఉప్పు కారం అనేది మీరు ఎంత తింటారో అంత తీసుకోండి. నేను దీనికి తగ్గట్టుగా వేస్తున్నాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, పసుపు అన్నీ కూడా వేసేద్దాము. పసుపు వేసేసాను. ఇప్పుడు చింతపండు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు కూడా వేసేసి ఒక్కసారి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందామండి. ఇలాగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసిన దాంట్లో వేయించి చల్లార పెట్టుకున్నాం కదా, మగ్గబెట్టుకున్నాం కదా టమాటాలు, అవి కూడా యాడ్ చేసేసి తగినన్ని నీళ్లు పోసి మెత్తగా పచ్చడి రుబ్బుకుందామండి. టమాటా ముక్కలన్నీ కూడా వేసేసాం కదా, ఇప్పుడు తగినన్ని నీళ్లు యాడ్ చేద్దాము. నీళ్లు పోసేసుకొని మనం మిక్సీ మెత్తగా చేసుకుందామండి పచ్చడిని. చూసారా, ఇట్లాగా రుబ్బేసుకొని ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టేసుకుందామండి. పచ్చడి మొత్తం ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకొని మిక్సీ జార్ కూడా కడిగి ఆ నీళ్లు కూడా ఇందులో వంపేసుకుందామండి. ఒకవేళ మనం దోశల్లో, ఇడ్లీల్లో తినేటట్లయితే పలచగా చేసుకొని తింటే బాగుంటుందండి. రైస్లోకి అయితే మాత్రం ఇట్లా గట్టిగానే బాగుంటుంది. చిన్న ప్యాన్ వేడి చేసుకుని మనం నూనె వేసేసుకుందాము. నూనె కాగిన తర్వాత పొట్టు మినపప్పు, ఆవాలు, జీలకర్ర. అంటే పొట్టు మినపప్పు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. వెనకటి రోజుల్లో తిరగమాత అంతా కూడా పొట్టు మినపప్పుతోనే పెట్టేవారండి. ఆవాలు చిట్పట్లాడి పప్పులు కలర్ మారిన తర్వాత మనం ఇది పచ్చట్లో వేసేసుకుందామండి. మొత్తం వేగిపోయింది, పప్పులు కూడా రంగు మారినాయి. ఇప్పుడు ఈ వేగినటువంటి తిరగమాత మొత్తం పచ్చట్లో వేసేసుకుందాము. ఇడ్లీల్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుందండి. ఇట్లా గట్టిగా వేసుకుంటే అన్నంలో కూడా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తిరగమాత మొత్తం మనం మిక్స్ చేసేసుకుందామండి. పచ్చడి కలిపేసేసుకుందాం ఇట్లా తిరగమాతతో.
కారం కారంగా పుల్లగా ధనియాల చట్నీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తయారు చేసి టేస్ట్ చూడండి. Thank you.